అసలు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయినాక అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మామ మన స్టూడెంట్స్ కథ. అసలు జాబ్ ప్రిపరేషన్ అని, జాబ్స్ అదని, ఇదని దూల తీరిపోతుంది మామ. నేనైతే కోర్స్ నేర్చుకుంటున్నాను. సో, దానికైతే నేను మార్నింగ్ లేవగానే దండయాత్ర మొదలుపెడతా మామ. అట్లా చేయంది ఈ రోజైతే ఏం రాదు. సో, నేను అట్లా చేయబట్టే సర్వర్ డౌన్ ఉంది ఇయాల. అందుకే కొంచెం బ్రేక్ ఇచ్చి పైకొచ్చాను. అండ్ అలాగే నిన్న జరిగిన మన భారతదేశానికి చాలా గర్వకారణం. ఆపరేషన్ సింధూర్ అని స్టార్ట్ చేసి టెర్రరిస్ట్ నా కొడుకులనైతే పేల్చి పడేశారు అక్కడ. అండ్ అలాగే మనోళ్ళైతే అక్కడ అమాయక జనాలకి ఏం కాకుండా జస్ట్ టెర్రరిస్ట్ స్థావరాలపై బాంబులేసి పేల్చి పడేశారు. అండ్ అలాగే హైదరాబాద్‌లో నిన్న టెక్నికల్ గ్రి గ్రిల్ అనేసి అయితే ఒకటి చేశారు. సైరన్ చేస్తారని. సో, దానికైతే మన హైదరాబాద్ పీపుల్ అయితే ఎగబడి, ఎగబడి చూసారు. అసలు సైరన్ ఎప్పుడొస్తుంది? ఎక్కడ వస్తుంది? అనేసైతే అందరూ టెర్రస్ మీదకొచ్చి అయితే చూసారు చాలా. అండ్ మా దోస్తుగాడైతే ఈరోజు కొంచెం ట్రీట్ ఇచ్చాడు కాబట్టి రెస్టారెంట్‌కి అయితే వచ్చాము. అండ్ అలాగే ఇగ ఇక్కడైతే మావోడు జోకుల మీద జోకులేసి నవ్వుతూనే ఉన్నారు. తెగ నవ్వుతున్నారు. అండ్ అలాగే రూమ్‌కొచ్చేవరకు యాజ్ యూజువల్లీ వర్షం అయితే స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా మామ, మళ్ళొక వీడియోలో కలుద్దాం. ఉంటా మళ్ళా. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా!